కొండా సురేఖకి వరుస షాకులు తగులుతున్నాయి. మొన్న మధ్యన నాగార్జున మీద చేసినటువంటి, నాగార్జున కుటుంబం మీద చేసిన దారుణ వ్యాఖ్యలతో పరువు నష్టం దావా వేస్తే ఫైనల్గా ఎట్టకేలకు రేవంత్ రెడ్డి దాన్ని ఒక రకంగా సెటిల్ చేశారు. దాంట్లో భాగంగా కొండా సురేఖ రేపు పొద్దున కోర్టుకు హాజరవ్వాల్సిన సందర్భం ముందు రోజున రాత్రి క్షమాపణలు కోరుతూ ట్వీట్ చేయటం, ఆ పైన నాగార్జున, నాగచైతన్య అంతకుముందు వాళ్ళు వెళ్ళి ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, కోర్టులో వాంగ్మూలాలు కూడా ఇచ్చినటువంటి వాళ్ళు విత్డ్రా చేసుకుంటూ కేసుని క్లోజ్ చేశారు. తద్వారా కొండా సురేఖకి ఒక సంతోషం, రేవంత్ రెడ్డి చేసి పెట్టినటువంటి సెటిల్మెంట్. ఆ రేవంత్ రెడ్డి కుమార్తె రేవంత్ రెడ్డిని తిట్టిపోసినటువంటి దాన్ని కూడా పక్కన పెట్టి రేవంత్ రెడ్డి చేసిన హెల్ప్ అనమాట. అదే సందర్భంలో ఇప్పుడు కొండా సురేఖ ఇంకొక ఇష్యూలో ఇరుక్కుంది. ఏదైతే కేటీఆర్, కేసీఆర్ కుమారుడు అట్లాగే మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ గురించి దారుణమైన వ్యాఖ్యలు చేయటం, ఆ వ్యాఖ్యల మీద ఆయన వేసినటువంటి పరువు నష్టం దావా కేసులో కొండా సురేఖని వచ్చే నెల 5న కోర్టుకి హాజరు కమ్మని ఆదేశించింది. ఈ లోపుగా ఆమెకి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేశారు. 5వ తారీఖుకి వాయిదా వేశారన్నటువంటి ప్రచారం జరిగింది. దాన్ని ఆమె తోసిపుచ్చుతూ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వలేదు, నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, 5న కోర్టుకి తప్పనిసరిగా హాజరు కమ్మనమని మాత్రమే ఆదేశించింది అన్నటువంటి చెప్పుకొచ్చారు. మరి ఆ రోజున కోర్టులో ఏం చెప్తారు? మరి దీన్ని అయితే రేవంత్ రెడ్డి సెటిల్ చేయలేరు, కేటీఆర్ని అయితే కన్విన్స్ చేయలేరు, కంట్రోల్ చేయలేరు, భయపెట్టలేరు. మరి ఏం జరుగుద్దో చూడాలి.